ఇప్పుడు మీకు అర్థమైపోయి ఉంటుంది, ఈరోజు మా ఇంట్లో కైమా కైమా అనమాట. నిన్న చెప్పారు అందరూ కైమా వండి పెట్టనని, ఈరోజు కైమా. ఫ్రెండ్స్ ఇదిగోండి, ప్రిన్స్ అమ్మని స్కూల్కి పంపించేసా. రెగ్యులర్గా తీసేదే కదా అని చెప్పేసి ఇలా ప్రిన్స్ అమ్మని స్కూల్కి పంపించేసా. టిఫిన్ చేసింది, రెడీ అయింది, వెళ్ళిపోయింది. నేను కూడా టిఫిన్ చేసాను. అను లేచింది, బ్రష్ చేసుకుంది. ఇదిగో అను కోసం కాఫీ పెడుతున్నాను, లక్కీ గాడికి అయితే పాలు ఇస్తున్నాను. సో ఇది అయిపోయిన తర్వాత ఈరోజు చూపించా కదా ఫస్ట్ స్టార్టింగ్, ఈరోజు మటన్ కైమా అనమాట. కాఫీ ఇచ్చేసాక అది స్టార్ట్ చేద్దాము. అప్పటి వరకు కాఫీ పెడదాం.
బతికేవారు మాయ్.
బతికే నా గొంతే సంగనాయిపోయి. ఫ్రెండ్స్ ఇదిగోండి మటన్ కైమా తీసుకొచ్చాను. ఇదిగో శుభ్రంగా కడిగి జాలీలో పెట్టాను. మామూలుగా కడుగుతుంటే ఇది మొత్తం పోతుందండి, అందుకని చెప్పేసి ఇలా సెట్ చేశాను. ఫ్రెండ్స్ ఇదిగోండి ఫస్ట్ మటన్ అయితే కైమాని అయితే ఉడకబెట్టేస్తున్నాను. ఫ్రెండ్స్ ఇదిగోండి అయితే ఉడుకుతుంది. ఇదిగోండి ఏం వేయట్లా, ఉల్లిపాయలు కొత్తిమీర తప్ప ఇంకేం వేయట్లేదు. ఫ్రెండ్స్ ఇదిగోండి వాటర్ అంతా అయిపోయిందనమాట. ఇది నేను ఇంతవరకు ఎప్పుడూ వండలేదు, అను డైరెక్షన్ ఇస్తుంది, నేను వండుతున్నాను. నేను చికెన్ కర్రీ కూడా అంతే అనమాట. కొంచెం గొంతు బాగాలేదండి, లైవ్లు చేస్తున్నా కదా, కొంచెం అలవాటు అయ్యేదాకా గొంతు అలాగే ఉంటుంది. ఏమనుకోమాకండి, నా గొంతే మళ్ళీ ఎవరు అనుకునేరు. ఇదిగోండి ఇది ఉడుకుతుంది. ఈలోపు పక్కనే బాండీ పెట్టేసుకున్నాను. ఇది షార్ట్ వీడియో తీస్తున్నాను లేండి, క్లియర్గా షార్ట్ వీడియోలో చూద్దరు. ఫ్రెండ్స్ ఇదిగోండి పక్కన బాండీ కూడా పెట్టేసుకున్నాను. ఇది ఇంకొంచెం మగ్గాలి, కొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఇది అయ్యేలోపు ఇందులో ఆనియన్స్ అవి ఉడికిపోతాయి. ఫ్రెండ్స్ ఇదిగోండి ఆనియన్స్ వేసేసాను, మగ్గుతూ ఉంటాయి, సిమ్లో పెట్టేసాను అనమాట. మూత పెట్టేద్దాం మగ్గే వరకు. ఈ పక్క ఇది ఉడుకుతుంది, కొంచెం వాటర్ ఉన్నాయి. ఫ్రెండ్స్ ఇదిగోండి అల్లం పేస్ట్ కూడా వేసాను, అదైతే ఉడికిపోయింది. ఇదిగో పక్కన పెట్టాను. ఫ్రెండ్స్ ఇదిగోండి ఉప్పు కారాలు అన్నీ వేసేసాను. కొంచెం మగ్గనిచ్చిన తర్వాత కొద్దిగా వాటర్ పోస్తే అయిపోద్ది. సో ఇంకా మధ్యాహ్నం అయితే అయిందనమాట. వెళ్ళి ప్రిన్స్ అమ్మని స్కూల్ నుంచి తీసుకొచ్చేస్తాను, ఆమె వచ్చేలోపు ఇది రెడీ అయిపోద్ది.
ఫ్రెండ్స్, కూర అయితే అయిపోయిందండి. అనుకి టేస్ట్ చూడమని చెప్పేసి కొద్దిగా తీసుకెళ్ళా, అంటే ఉడికిందో లేదో చూడమని చెప్పేసి. అను సూపర్గా వచ్చిందని చెప్పేసి అంది. అయిపోయిందండి, బాగా వచ్చింది. నాకేంటో అన్నీ వండడం వచ్చేస్తుంది. మా ఆవిడకి ఇలాగే ఇష్టం అనమాట, టమాటాలు అవి చేస్తే నచ్చదు, అందుకని ఇలాగే చేశాను. అన్నం కూడా అయిపోయింది. వేడి వేడి అన్నం, వేడి వేడి అన్నం. ఇదిగోండి వంట అయితే అయిపోయింది. అను అయితే ఇదిగో తింటుంది. నేను ఇందులో రాళ్ళు ఉప్పు వేసానండి, గళ్ళుప్పు అంటారు కదా, అది వేసాను. అదే తగులుతుందంట. ఇప్పుడు అడుగుతుంది గళ్ళుప్పు వేసావంటే ఆ అంటున్నాను. అది త్వరగా కరగదు, టైం పట్టిద్ది అని చెప్పేసి అంటుంది. ఎలా వచ్చింది టేస్ట్? బాగుందా? చాలా బాగుందంట. ఇదిగోండి ప్రిన్సీ కూడా వచ్చేసింది. మా అన్నం పెట్టేనా? ప్రిన్స్ అమ్మ కూడా వచ్చేసిందండి. లక్కీ గాడు ఇప్పుడే స్నానం చేశాడండి. స్నానం చేయడానికి ఇది లంచం అంట, అదేదో జ్యూస్ కాదు కాదు జెల్లీ అంట, లిచ్చి జెల్లీ. ఇప్పుడే స్నానం చేశాడు. ఒళ్ళు తుడిచాను, వెంటనే తాగేస్తున్నాడు. అది ఏమో కొట్టేద్దా అని చెప్పి చూసింది, అవలేదు. ఇదిగోండి ఇప్పుడే పిల్లల బట్టలన్నీ ఆరేసాను అనమాట.
అయ్యో, వర్షం వచ్చేలా ఉందిగా.
వర్షం వచ్చేలా ఉంది. ఇదిగోండి మొత్తం బట్టలన్నీ ఆరేసాను, వర్షం వచ్చేలాగుంది. నేను ఇంకా భోంచేయలేదు, బట్టలన్నీ ఆరేసా కదా, వర్షం వచ్చేలాగుంది. బాబాయ్ గారు వస్తాడేమో కలిసి భోంచేద్దామని ఆగాను, ఇంకా రాలేదాడు. 3 అవుతుంది టైము, మస్తు ఆకలి అవుతుంది. నేనన్నా తినేసేయాలి. తినేసి ఈరోజు లైవ్ లేదు, సాయంత్రం పెడతా ఈరోజు లైవ్. కొద్దిగా లేట్ అయిపోయింది అనమాట. కూర మటుకు మస్తు వచ్చింది, కాకపోతే గళ్ళు వేసాను, అది కొద్దిగా కరగలేదు, ఇప్పుడు కరిగి ఉంటుంది. అది బాగా వచ్చింది కూర, ఏదో అనుకున్నా కానీ సూపర్ ఉండే, సూపర్. మనం వండేది ఏముందిలే, మా ఆవిడ డైరెక్షన్ కాబట్టి బాగా వచ్చింది. ఏమి ఎక్స్ట్రాలు ఏమి వేయకుండా చాలా బాగా వచ్చింది, సూపర్. కాఫీ ఏమైనా పెట్టినా బావా? వద్దా? టీ కానీ కాఫీ కానీ వద్దా? ఫ్రెండ్స్ ఇదిగోండి నేనైతే కోడిగుడ్డు వేపుకున్నాను. ఆ కర్రీ మేము తినట్లేదు, అను వరకేనమాట. ఎందుకంటే అది కొద్దిగా లేతది దొరికిందనమాట, అందుకోసం అని చెప్పేసి అది తన కోసమే, మేము తింటలేదు. ఇదిగోండి ప్రిన్స్ అమ్మ అయితే వచ్చేసింది స్కూల్ నుంచి వచ్చేసింది. యూనిఫామ్ మార్చుకుని ట్యూషన్ కూడా రెడీ అవుతుంది. ఇదిగో పొట్టోడేమో పడుకొని ఉన్నాడు, మేము టీవీ చూస్తున్నాము. Vyjayanthi, Arjun Vyjayanthi, Arjun son of Vyjayanthi.
అది చూస్తున్నాం అనమాట. ఈరోజు లైవ్ ఏం చేయలేదండి, చేయాల్సి ఉంది కానీ చేయలేదనమాట. మేము భోజనాలు కూడా చేసాను, ఇందాక గుడ్డెప్పుకున్నాకండి భోజనం చేసాను. ఎందుకు లైవ్ చేయలేదంటే నా గొంతు కూడా కొద్దిగా నొప్పిగా ఉంది, గొంతు కూడా తేడా వచ్చింది చూసారు కదా. సో అది కొద్దిగా ఇబ్బందిగా ఉంది, కుదిరితే సాయంత్రం పెడదాంలే అని చెప్పేసి ఆగాము. అను అయితే లేదు. అదిగోండి చూస్తున్నారుగా అంట్లు కడగాలన్నమాట. సాయంత్రం కడుగుదాంలే ఇంక పనే ఉంది అని చెప్పేసి అయితే ఆగాను. అనునేమో మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర కూర్చోబెట్టాను తీసుకెళ్ళి. ఈ ఇంట్లోనే ఉండి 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 మగ్గిపోతున్నావా, ఓ రకమైన ఇదిలా ఉందన్నమాట ఇంట్లో ఇంట్లో ఇంట్లో. సో అందుకోసం అని చెప్పేసి తీసుకెళ్ళి మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర అయితే,
పప్పు మమ్మీ నేనా నాకు ఇంట్లో ఇంట్లో ఉంది, స్కూల్కి వెళ్ళి ట్యూషన్కి వెళ్ళి బోర్ అవుతుంది బాబాయ్.
అందుకే ట్యూషన్కి వెళ్తే అక్కడైతే ఫ్రెండ్స్ ఉంటారు. ఈ వయసులోనే ఉంటారు మా ఫ్రెండ్స్, తర్వాత తర్వాత పెద్ద అయితే ఫ్రెండ్సే ఉండరు.
లేదు
అంతా బరువు బాధ్యతలు రన్నింగ్ రేస్ లాగా ఉంటుంది. కొద్దిసేపు అబ్బా ఆ లైఫ్ మళ్ళీ వస్తే బాగుండు అని అనుకుంటారు. ఈ మాట అన్న ఎంతమంది అనుకుంటారు ఇప్పుడు, అబ్బా నిజంగానే అన్న భలే చెప్పావు, ఆ క్షణం కూడా తీరిక ఉండదు అనేసి.
కాదు, అలా అనుకోండి, అలా అనుకోండి. పెన్సిల్ తీసుకుపోండి, స్కూల్కి వదిలే ట్యూషన్కి వదిలే అనాలి. ఊరికే ఉండాలి ఫ్రెండ్స్.
సో అది లైవ్ చేయలేదు, చేస్తే నైట్ చేస్తాము. అనునైతే అక్కడ దింపొచ్చాను అనమాట. అది అను కాఫీ టైం అయింది, అది గుర్తొచ్చే ఫోన్ తీసా, ఫోన్ చేద్దామని ఇంక తీసాకని చెప్పేసి వీడియో స్టార్ట్ చేశాను అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, నేను చెట్లకి మొక్కలకి నీళ్ళు పోస్తున్నాను. పాప ఇలా రోజు అలవాటు చేసుకోమన్నారు. ఇలా చేస్తే మంచిదంట. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా చిన్నపిల్లలు చూస్తుంటే ఇలా చేయండి, మంచిది. ఇందాకలా స్కూల్ నుంచి వచ్చాను ఫ్రెండ్స్ నేను. నాకు మొక్కలు అయితే చాలా ఉన్నాయి, చూపి కదా అన్నయ్య. మొక్కలు చూపి చూపి మొక్కలు చూపి అంటే నువ్వేం చూపిస్తావు?
ఫ్రెండ్స్, ఇందాకలా నేను మీలో చిన్నపిల్లలు ఉంటే ఇలా చేయండి అన్నా కదా, మళ్ళీ ఎక్కువ ఫోర్స్ పెట్టకండి, అసలు ఫోర్సే పెట్టకండి, సరేనా? మొక్కలు మారిపోతాయి.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఇల్లు కూడా ఊడ్చేస్తున్నాను అనమాట. నేను నిన్న కూడా ఊడవలేదు, మొన్న సాయంత్రం ఊడ్చాను, ఇల్లు కూడా ఊడవలేదు అనమాట. మామూలుగా అయితే ఇంట్లో పనులు చేస్తేనే ఇంట్లో ఎన్ని పనులు ఉంటాయో తెలుస్తాయండి. ఏదో బయటికి వెళ్ళి పనికి వెళ్ళి వచ్చేసాము, ఇంట్లో అన్నీ రెడీగా ఉన్నాయి కదా అని చెప్పేసి వాటన్నిటిని యూజ్ చేసుకుంటాం. కానీ ఒక్క రోజన్నా సరే ఇంట్లో ఆడవాళ్ళకి సెలవు ఇచ్చి ఆ పని మనం చేసుకుంటే తెలిసిద్ది ఇంట్లో ఆడవాళ్ళు ఎన్ని పనులు చేస్తున్నారు, ఎన్ని పనులు ఉంటాయా, ఇంతలా చేస్తారా ఇల్లు అని చేస్తేనే తెలిసిద్ది అనమాట. మా వాళ్ళు చూడండి ఎన్ని కవర్లు. మా లక్కీగాడే, ప్రిన్స్ అమ్మ కూడా ఏం చేయదు, ప్రిన్స్ అమ్మ కూడా చాలా నీట్గా ఉంచిద్ది ఇల్లు. లక్కీగాడే అక్కడ బిస్కెట్ ప్యాకెట్ దీన్ని ఇక్కడ పడేయటం, ఇక్కడ బిస్కెట్ ప్యాకెట్ దీన్ని అక్కడ పడేయటం, ఇవన్నీ మూల ఉంచలేండి, ఇప్పుడు ఎత్తేస్తాను ఇవన్నీ. అయిపోయిందండి, ఇల్లంతా ఊడ్చేసాను. బయట అంట్ల దగ్గర ఊడవాలన్నమాట. అంట్లు తోమిన తర్వాత అది ఊడుస్తాను. ఇది పెద్ద బెడ్షీట్, నేను అను ప్రిన్స్ అమ్మ ఈ ముగ్గురికి వచ్చింది. కానీ ప్రిన్స్ అమ్మ ఏం చేసిద్ది అంటే ఈ సింగిల్ బెడ్షీట్ తీసుకొని ఆమె సపరేట్గా కప్పుకుంటుంది అనమాట. నేను చివరికి పడుకుంటాను, లక్కీ గాడు ఇటు పడుకుంటాడు, ప్రిన్స్ అమ్మ చివరికి పడుకుంటుంది. నేను, అను, లక్కీ గాడు, ప్రిన్స్ అమ్మ. ఈ బెడ్షీట్ కాదులేండి, ఇది లైవ్ బెడ్షీట్. మా బెడ్షీటు వీళ్ళు పైకి తీసుకెళ్ళారు. ఇదిగోండి ఇవి అను ఎప్పుడో షాపింగ్ చేసింది ఇవన్నీ. ఆ ఇంట్లో ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవన్నీ చేపించేసి స్టిక్కర్లన్నీ పీకిచ్చేసి దీనికి బ్లాక్ పట్టీలు వస్తాయి, అవన్నీ వేయించాక హోమ్ టూర్ చేసి మీకు అది చాలా అందంగా చూపిద్దామని చెప్పేసి తను ఎంతో ఆశపడ్డది. వాళ్ళు రావట్లేదండి, వాళ్ళు ఎందుకు రావట్లేదు ఏంటో, ఫోన్ చేస్తే ఎత్తట్లేదు, జార్ఖండ్ వాళ్ళు కదా, సో రావట్లేదు అనమాట.
ఫ్రెండ్స్ ఇప్పుడే పైన
అది నువ్వు నీళ్ళు పోసావు మొక్కలకి?
ఇప్పుడే వాటర్ వేసేసి వచ్చాను మొక్కలకి.
మొక్కలా? చికెన్ ముక్కలా?
మొక్కలు, మొక్క మొక్క మొక్క.
మొక్కలు తిని తిని మొక్కలు అలవాటు అయిపోయింది దీనికి.
మొక్కలకి నువ్వు మొక్కల్ని మొక్కలు అన్నావు.
సరే చెప్పు.
మొక్కలకి ఇప్పుడే నీళ్ళు పోసేసి వచ్చాను. వీడియో తీసాను ఇప్పుడే. తీసాను కదా అన్నయ్య?
తీసాడు.
తీసావా? ఏదో చెప్పాలంటున్నాను. ఇప్పుడే కిందకి వచ్చాను. పాపా ఏదో
చెప్పు చెప్పు.
నేను ఇప్పుడు అంట్లు తోమాలి.
చూసేకి అగ్రహ మాదిరి.
సబ్బుతో పీస్తో రుద్దుతాను.
సేమ్ స్టెప్ బాబాయ్.
అంతేనా?
కాదు, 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 కాదు.
ఆ.
పదండి వెళ్ళి అంట్లు తోముకుందాం ఇంకా.
ఫ్రెండ్స్, మా పప్పని ఎంత కొట్టినా హాయిగా ఉంటుంది, పడుకుంటారు కదా పప్ప?
అవునండి, మసాజ్ చేసినట్టు కొట్టిద్ది, ఎలా కొట్టిద్ది, జో కొట్టినట్టు. పడుకోవచ్చు.
ఫ్రెండ్స్, పప్ప అయితే అంట్లు తవ్వుతున్నారు.
అంట్లు మొదలెట్టామండి, అంట్లు తోమటం ఇంకా
చెప్పప్పా.
మర్చిపోయా.
ఫ్రెండ్స్, మా ఆవిడ
ఏళ్ళు ఎందుకు అడ్డు పెడుతున్నావు? తలకాయ పెట్టరు అందులో, లేకపోతే కెమెరాలో.
అద్ద అవ్వట్లే పప్ప, లోపలికి వెళ్తాను.
ఫ్రెండ్స్ ఇదిగోండి, అను వచ్చేసరికి మొత్తం ఇల్లంతా క్లీన్ చేసి ఉంచుదామని చెప్పేసి అయితే
ఆగా ఆగా ఆపేసా, చార్జ్ చేసాలి. ఫ్రెండ్స్, పాప అయితే మర్చిపోయినట్టున్నారు, అది తూచుకున్న ట్యాక్ చేస్తున్నారేమో. ఫ్రెండ్స్
అంట్లు తోమేసాక స్టార్ట్ చేస్తాలేండి.
ఫ్రెండ్స్ మీరు ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే మీరు కూడా ఇట్లానే చేయండి. ఫ్రెండ్స్ నేనైతే ట్యూషన్కి వెళ్ళలేదు. మమ్మీ ఏమో మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది, అందుకే పప్ప కూడా వద్దన్నారు. ఇంకా
నేనే వద్దనలా, నువ్వు వెళ్ళనులే పప్ప ఉంటాను అంటే సరే ఉండు అన్నా.
కాదు కాదు ఫ్రెండ్స్, మా పప్పనే వద్దన్నారు.
సరేలే,
అంతా చేసి మళ్ళీ అబద్ధాలు.
అయిపోయిందండి, అంట్లు తోమేశాను అనమాట. ఈరోజుకి అంట్లు పని అయిపోయింది. ఇక మళ్ళీ రేపటి అంట్లతో మళ్ళీ రేపు కలుద్దాం. అప్పటిదాకా బాయ్ ఫ్రెండ్స్.